దేవి భాగవతంలో అమ్మవారి అనుగ్రహం గురించి ఒక కథ ఉంది అందులో పూర్వకాలంలో దేవదత్తుడు అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు ఆయనకి కొడుకులు లేదు ఆయనకి కొడుకులు లేకపోతే ఆయన పుత్రకామేష్టి అనేటటువంటి ఇష్టి చేశాడు కొడుకుల కోసం ఆ చేసేటప్పుడు అందులో అని ఆ సామవేదాన్ని పఠించడం కోసం సుస్వరంతో స్వరం తప్పకుండా ఆ వేదాన్ని పలకగలిగినటువంటి గొప్ప నైపుణ్యం కలిగినటువంటి వాడిని గోభిలుడు అనబడేటటువంటి ఒక మహానుభావుణ్ణి తీసుకొచ్చి ఆ యాగంలో పెట్టుకున్నారు పెట్టుకున్నారు యాగం అంతా పూర్తి అయిపోయింది చిట్ట చివర సామవేదం చదువుతున్నారు మొన్నటి రోజున మనం ఇక్కడ అమ్మవారికి పూజ చేసినప్పుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి భట్టారికా స్వరూపిణి అమ్మ చతుర్వేదమోధారయా అని ఇదిగో వినమ్మ అరు అంటే వేదం కదా అలా చదువుతున్నాడు ఆ సామవేదం చదువుతున్నప్పుడు కొంచెం స్వరంలో దోషం వచ్చింది దోషం వచ్చేటప్పటికి దేవదత్తుడికి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చింది నేను కొడుకు కోసం అని యాగం చేస్తూ ఉంటే దాంట్లో వేదం చదవడానికి వచ్చి నువ్వు స్వరం తప్పుతావా ఎంత తప్పు పని చేశావురా అని అడిగాడు అడిగితే ఆయన అన్నాడు వాక్కు స్వరము దేని మీద ఆధారపడతాయి ఊపిరి మీద ఆధారపడతాయి ఆ ఊపిరిని తరువాత తాను చెప్పబోయేటటువంటి వాక్యము ఎంత పొడుగుంటుందో దాన్ని ముందే లెక్క వేసుకుని దానికి కావలసినంత ఊపిరి లోపల తీసి నిలబెడితే తప్ప ఆ వాక్య నిర్మాణములకు కావలసినంత ఊపిరి పైకి వాక్కుగా రాదు అలా వేదం పలికేటప్పుడు కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసలలో కావలసినంత ఊపిరి తీసి అప్పుడు దాన్ని ఆ స్వరబద్ధంగా బయటికి తీసుకొచ్చి శబ్ద స్వరూపంగా వేదాన్ని పలకాలి ఒక్కొక్కసారి ఆ ఊపిని తీసి లోపల పట్టుకోవడంలో చిన్న తేడా వచ్చి స్వరం మారచ్చు అంత మాత్రానికి నిండు సభలో పట్టుకుని నన్ను ఇంత మాట అంటావా నీకు మూఢుడైన కుమారుడు జన్మించు అని చెప్పించారు పాపం ఈ దేవదత్తుడు వెళ్ళైన కాళ్ళ మీద పెట్టాడు ఎంత మాట అన్నావయ్యా కొడుకు కోసం అని ఇంత ఇష్టి చేశాను ఇంత చివరికి ఏమైంది ఇంత ఇష్టీ చేసిన తర్వాత మూఢుడైన కొడుకు పుట్టాలని శపించావు దీని వల్ల నాకు ఏం కలుగుతుంది అసలు కొడుకులు లేకపోయినా పర్వాలేదు కాని మూఢుడైన కొడుకు వల్ల ఎంత ప్రమాదం వస్తుంది అందుకని మహానుభావాన్ని యొక్క కోపాన్ని ఉపసంహరించి నన్ను రక్షించే ఆయన అన్నాడు పుట్టుక చేత మూఢుడు కాని ఆ తరువాత తరువాత అతను మహావిద్వాంసుడవుతాడు అన్నాడు అయిపోయింది ఇష్టి వెళ్ళిపోయారు అవమానా వాళ్ళు పాపం ఈ దేవదత్తుని యొక్క భార్య గర్భాన్ని ధరించింది ఒక పిల్లవాడిని కంది ఆ పిల్లవాడిని కూర్చోబెట్టుకుని దేవదత్తుడు సంధ్యావందనం నేర్పుదామంటే వాడు అలా చూస్తూ ఉండేవాడు వాడికి వాడి పేరు కూడా వాడి నోటికి తిరిగేది కాదు ముతజుడు పేరు పెట్టారు ఆయనకి ఆయన పేరే ఆయనకి నోరు తిరిగేది కాదు అందుకని అసలు ఏమీ మాట్లాడేవాడు కాదు అలా కూర్చునేవాడు ఒక చెక్క బొమ్మ కూర్చున్నట్టు ఉండేవాడు తండ్రికి అసహ్యం వేసింది ఒరే నీలాంటి వాడి గురించి శాస్త్రంలో ఏం చెప్తారో తెలుసా బ్రాహ్మణుడవై పుట్టి సంధ్యావందనం చెయ్యడం కూడా చేత కాక నోరు విప్పి నాలుగు మంచి మాటలు పలకలేని నీలాంటి వాడికి శరీరమును పోషించడానికి కావలసినంత తిండి మాత్రమే పెట్టమని శాస్త్రం అందుకని నీకు అంత తిండే పెట్టాలి అంతకన్నా నువ్వు ఎందుకో పనికిరావు ఇంకా నువ్వు చచ్చిపోకుండా అన్నం పెట్టాలంతే నీకు నీలాంటి కొడుకు పుట్టి నాకు ఎంత అప్రతిష్ట తెచ్చారు రా అని వాపోయాడు తండ్రి కాకపోతే పాప ఆ మాటలు విన్నాడు తల్లిదండ్రులు అంటున్న మాటలు చాలా బాధ కలిగింది శిశి నేను ఉండకూడదని చెప్పి దూరంగా విడిపోయాడు గంగానది తీరానికి అక్కడ కుటీరం కట్టుకున్నాడు కుటీరం కట్టుకుని ఆ కుటీరంలో ఉంటున్నాడు ఆయన ఏం ఆ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ చూశారు పొత్తుని లేచేవాడు చీకటితో గంగలోకి వెళ్లేవాడు స్నానం చేసేవాడు కాకి ఎలా మునుగుతుందో అలా మునిగేవాడు ఎందుకని ఆ స్నానం చేసేటప్పుడు ఆ మంత్రం చెప్పుకోవడం అవి ఆయనకి చేత కావు అందుకని కాకి స్నానం అంటారు స్నానం చేసేసేవాడు బయటకు వచ్చేసేవాడు వచ్చేసేవాడు కూర్చునేవాడు ఏదైనా ఓ కాయో పండో దొరికిందా తినేవాడు ఎవరైనా తెచ్చి అక్కడ పెట్టారా తీసుకు తినేవాడు ఏమన్నా మీ పేరేమిటండి మాట్లాడేవాడు కాడు ఏమీ మాట్లాడకుండా కూర్చుంటే ఇది ప్రజలకు బాగా నచ్చింది అసలు ఆయన అండి మౌనస్వామి అసలు ఆయన ఏం మాట్లాడరో తెలుసా మీకు ఒక రూపాయి అడగరు ఎవరింటికి రారు భిక్ష అడగరు ఎప్పుడు అలా మౌనంలో ఏం చూస్తాడో తెలియదు ఏం వింటాడో తెలియదు అసలు శక్తులన్నీ ఆయన దగ్గర ఉన్నాయనుకున్నారు అనుకుని వాళ్లే పేరు పెట్టేసుకున్నారు ఎంత గొప్ప తపస్సు అంటే అసలు ఇది తపస్సు అంటే అందుకని ఆయన పేరు సత్య తపస్సుడు పేరు పెట్టుకున్నారు వాళ్ళు పెట్టుకుని ఇంకా ప్రతి ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చి పదార్థాలు ఎట్టేవారు ఇదేదో బానే ఉంది మన నోరు విప్పామా మన బతుకు బయటడిపోతున్న ఒక రాదు మనకి అందుకని అసలు మనం మాట్లాడు మౌనంగా ఉంటాం వాళ్ళు మౌనమే నాకు శ్రీరామ రక్ష వాళ్ళు నేనేదో పెద్ద తపస్సు ఇవన్నీ పెడుతున్నారు అని ఆయన హాయిగా రోజు ఏదో పాపం తినేవాడు కానీ మనస్సులో కుమిలిపోతుండేవాడు పద్నాలుగేళ్ళైంది ఇల్లు చూపెట్టేసేపటికి నాన్నగారు ఎలా ఉందో నా బతుకు ఇలా అయిపోయింది దొంగ బతుకు రే పొద్దున్న ఎప్పుడైనా ఒక్కసారి నోరు విప్పానా కర్రలు ఎక్కి కొడతారు నన్ను నేనేదో తపస్విని అనుకుని వీళ్లు పెడుతున్నారు తింటున్నాను కూర్చుంటున్నాను ఈ పర్ణశాల నేను తప్ప నాకేమీ తెలియదు బయటికి వెళ్ళడానికి భయం అడుగుతాడో భయం ఎవడైనా కనపడేటప్పటికి కళ్ళు కూసుకు కూర్చోవాలి అని అలా కూర్చున్నాడు పాపం కూర్చుంటే ఆయన దురదృష్టమో ఆయన అదృష్టమో ఒక రోజున ఒక పెద్ద వేటగాడు వచ్చాడు వాడు సాక్షాత్ కాలయముళ్ళే ఉన్నాడు నల్లటి శరీరం ఎర్రటి కళ్ళు ఆయన వస్తూ వస్తూ ఒక అడవి పందిని తరువుకొచ్చాడు తరువుకొస్తే ఆ అడవి పంది యొక్క డొక్కలో ఆ కిరాకుడు విరిచిపెట్టినటువంటి బాణం గుచ్చుకుంది అది నెత్తులోడుతూ తప్పుకోవడానికి మార్గం లేక పరిగెడుతూ పరిగెడుతూ ఈయన ఉన్నటువంటి ఆ పర్ణశాల యొక్క తడికి తోసుకుని లోపలికొచ్చింది ఈయన ఏదో కళ్ళు మూసుకుని అలా కూర్చున్నాడు పాపం ఏంట్రా ఎల్లరని కళ్ళు తెరిచాడు ఎదురుగుండా పంది కనపడింది ఆ పంది డొక్కలో బాణం అందులోంచి రక్తం వరద కింద కారిపోతోంది నోరు తెరిచి అల్లల్లాడిపోతోంది కన్నుల వెంట నీళ్లు వెనక వచ్చేస్తున్నాడు హుప్ అంటాం ఎగురేటప్పుడు హుప్ అంటే అర్థం ఏంటంటే అదేనా బీజాక్షరమా అంటే అదో ఆ మాట అంట అంతే మనం అలా ఆ పందిని చూశాడు ఆయన మనస్సు ఒక్కసారి లయమైపోయింది మనస్సులో అపారమైన కారుణ్యం కలిగింది ఆ పంది పట్ల తనకి తెలియకుండానే ఐ అన్నాడు అని ఇదేదో బానే ఉంది ఈ అక్షరం ఏమిటోనో ఈ నోరు విప్పానని ఆ అక్షరమే రెండు మూడు మాటలు అన్నాడు అంత తీవ్రంగా మనస్సులయమైపోయినటువంటి స్థితిలో అమ్మవారి సారస్వత బీజాక్షరం అక్షరం ఆ బీజాక్షరాన్ని నోటి వెంట పలికాడేమో అమ్మవారు ఒక్కసారి ప్రసన్నమైన దృక్కులతో చూసింది చూసేటప్పటికి ఇంకేముంది అమ్మ చూసిందా మహాపండితుడైపోయాడు కిరాతుడు వచ్చాడు వచ్చి మహానుభావ మీరు సబ్రాహ్మణులు తపస్సు చేస్తున్నారు నేను పందిని కొట్టానో పంది ఎక్కడ దాక్కుంది చెప్పండి అన్నాడు చూశాడు ఆయన అక్కడే ఆ ఉతచ్చుడు చూసేటప్పటికీ అక్కడే ఉన్నటువంటి ఒక పొదలో పడుకుంది పాపం అది ప్రాణభీతితో ఈ పంది ఇక్కడే ఉన్నది అని చెప్పాడా పంది ప్రాణాలు తీసేసినటువంటి పాపంలో కొంత భాగం తన ఖాతాలో పడుతుంది పంది సంగతి నాకు తెలియదన్నాడా సత్యం చెప్పిన దోషం తన ఖాతాలో పడుతుంది ఇప్పుడు పాండిత్యం రావడం వల్ల ప్రమాదం వచ్చింది ఇప్పుడు ఏం చెప్పాలి నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా ఆలోచించాడు ఆలోచించి వెంటనే అమ్మవారి అనుగ్రహంతో మహాపాండిత్యం వచ్చేసింది కదా ఆయన పశ్యతి న్రూతే అబ్రూతే సమపశ్యతి అహో వ్యాధ స్వకార్యార్ం పృచ్ అన్నాడు ఓ వ్యాధుడా ఓ నిషాదుడా ఓ బోయవాడా ఓ జంతువుల్ని చంపేవాడా ఓ కిరాతుడా ఎందుకని మాట్లాడుగుతావు ఏది చూస్తోందో అది చెప్పదు ఏది చెప్తుందో అది చూడదు అందుకని ఇంత అడవిలోనికి ఇంకో జంతువు దొరకదా పో అన్నాడు ఏమిటి ఇందులో అర్థం చూసేదేది కన్ను చూసిన కన్ను చెప్తోందా చెప్పట్లేదు చెప్పేదేది నోరు చెప్పిన నోరు చూస్తోందా చూడటం లేదు చూసేది చెప్పదు చెప్పేది చూడదు ఎందుకయ్యా నన్ను దిప్పుతో మధ్యలో ఇంకో చోటుకు బాడు నిజం చెప్పాడా అబద్ధం చెప్పాడా నిజమే చెప్పాడు అబద్ధము చెప్పాడు కానీ ఆ అబద్ధం ఎందుకు మనకు వచ్చింది వేరొక ప్రాణి యొక్క ప్రాణములను నిలబెట్టడానికి పనికొచ్చింది అలా పద్ధం చెప్పినా అది సత్యము కిందకే వస్తుంది అందుకని ఒక్క బీజాక్షరాన్ని పలికినంత మాత్రం చేత ఆనాడు ఉతచ్చుడు ఎంత గొప్ప పండితుడైపోయాడయ్యా అమ్మవారి అనుగ్రహం ఉంటే ఎవరినైనా అమ్మ మార్చేయలేదా ఇంతకన్నా ఏమిటి